క్షమించు ఓ అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా క్షమించు ఓ అంబేద్కర్. నీవు బ్రతికినంతకాలం మనువాద బానిసత్వాన్ని ఎదిరించావు. మహర్ కులంలో పుట్టి ఎన్నో అవమానాలకు గురయ్యావు. నేల మీద కూర్చొని విజ్ఞానంతో ఎదిగి భారత రాజ్యాంగాన్ని నిర్మించి మాకెన్నో హక్కులు కల్పించావు. మెజార్టీ ఓట్లతో బహుజన రాజ్యాధికారం రావాలని నీ అంతిమ సందేశం. కానీ నీవు కల్పించిన ఓటు హక్కు మనువాద బానిసత్వానికై పోటీపడి నీ విగ్రహాలు పెడుతున్నారు. విగ్రహాలు పెడుతున్న మనువాద బానిసలైతే నీవు కల్పించిన ఓటు హక్కుని ప్రతి ఓటరు డబ్బుకు అమ్ముకుంటున్నారు. చివరికి దేవుళ్ళపై, పిల్లలపై ఒట్లు వేసి ఓట్లు అమ్ముకుంటున్నారు. ఇదేనా నీవు కోరిన సమాజం? ఈ సృష్టి ఉన్నంతకాలం నీవు రాసిన రాజ్యాంగం అమలు కావాలని బహుజనుల బానిసత్వం వీడతారనే ప్రశ్నకు జవాబు దొరకడం లేదు.